రైతు బాగుంటేనే రాష్ట్రం సుభిక్షం. స్పీకర్ అయ్యన్న పాత్రుడు. మాట తప్పని ముఖ్యమంత్రి చంద్రబాబు. నేడు రైతులు ఖాతాల్లోకి 7,000 రూపాయలు. నర్సీపట్నం నియోజకవర్గానికి 23.10 కోట్ల విడుదల. వివరాలను వెల్లడించిన ఏపీ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు. రైతు సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడత నిధులను రైతుల ఖాతాల్లోకి జమ చేశామని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు తెలిపారు. మంగళవారం అనకాపల్లి జిల్లా నాతవరంలో జరిగిన కార్యక్రమంలో స్పీకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ, అర్హత ఉన్న ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయలు ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఇందులో భాగంగా నేడు కేంద్ర ప్రభుత్వం వాటా 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా 5,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేసినట్లు వెల్లడించారు. గత ఆగస్టులో మొదటి విడతగా 7,000 ఇచ్చామని, మిగిలిన 6,000 త్వరలో మరో విడతలో అందజేస్తామని స్పష్టం చేశారు. జిల్లాల వారీగా నిధుల వివరాలు. రాష్ట్ర వ్యాప్తంగా 46,85,838 మంది రైతులకు గాను ఈ ఒక్కరోజే 3,135 కోట్లు విడుదల చేసినట్లు స్పీకర్ తెలిపారు. అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా 2,42,480 మంది రైతులకు సుమారు 188.40 కోట్లు జమ అయ్యాయి. నర్సీపట్నం నియోజకవర్గంలోని 35,048 మంది రైతులకు గాను 23.10 కోట్లు విడుదలయ్యాయి. నాతవరం మండలంలో 10,780 మంది రైతులకు నేడు 7.12 కోట్లు వారి ఖాతాల్లో పడ్డాయి. రైతులు ఈ పెట్టుబడి సాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని స్పీకర్ సూచించారు. రసాయన ఎరువులు వాడకం తగ్గించి సేంద్రీయ వ్యవసాయం వైపు రైతులు మొగ్గు చూపాలని, తద్వారా ఆరోగ్యాన్ని మరియు నేల సారాన్ని కాపాడుకోవచ్చని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Tandava project chairman Karaka Satyanarayana, ZPTC Sukula Ravanamma, RDO V V Ramana, AD Sridevi, market committee chairman Gavireddy Venkataramana, Janasena నియోజకవర్గం ఇన్ఛార్జ్ సూర్యచంద్ర, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, రైతులు పాల్గొన్నారు.
మొన్న ఎలక్షన్లో చంద్రబాబు గారు మాట ఇచ్చారు. ఏంటా మాట అంటే, రైతులకి, అర్హత ఉన్న రైతులకి దాంట్లో ఆ రోజు ఎలక్షన్ ముందు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి 20,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దాని ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి మరి వాటాలు తీయడం జరిగింది. మొదటి విడతగా ఆగస్టు మొన్న జరిగిపోయిన ఆగస్టు 2వ తారీఖున రైతు కుటుంబానికి 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు ఇచ్చింది. అంటే మొత్తం 7,000 రూపాయలు ఆగస్టు నెలలో మొదటి విడత ఇచ్చాం. మరలా ఇప్పుడు మళ్ళీ రెండో విడత ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అంటే 19వ తారీఖు కేంద్ర ప్రభుత్వం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 5,000, మొత్తం 7,000 రూపాయలు వేళ మన రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ ఖాతాలో వేయడం జరిగింది. మొత్తం మిగిలిన ఆర్థిక శాఖ 2 సార్లు వేస్తే వేళతో 2 అయిపోయింది, ఇంకొకటి ఉండిపోయింది మనకి ఇంకో విడత, అది 6,000 రూపాయలు. ఈ 6,000 రూపాయలు కూడా నెక్స్ట్ విడత వెయ్యాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద 46,85,838 మందికి ఇస్తున్నాం. 46 లక్షల మంది రైతులకి ఇవాళ ఇస్తున్నాం మనం. ఇంతమందికి ఇస్తున్నప్పుడు కూడా మనకు తెలియదంటే నాయకత్వ లోపమా, మీ లోపమా, అసలు నాయకులుగా మనకుండే అర్హత మనకు ఉందా అని ఆలోచించుకోండి. 3,135 కోట్లు ఈ ఒక్క రోజు ఇచ్చాం మనం. ఈ డబ్బు కానీ మన నియోజకవర్గం ఇస్తే, ఈ డబ్బు అంతా మన నియోజకవర్గం ఇస్తే అన్ని పోటీ చేసేవచ్చు మనం. మన అనకాపల్లి జిల్లా అండి, ఇప్పుడు వరకు రాష్ట్రం గురించి చెప్పా, ఇప్పుడు మన అనకాపల్లి జిల్లా గురించి చెప్తారు. మన అనకాపల్లి జిల్లాలో 2,42,480 మంది రైతులు ఉన్నారండి మన జిల్లా. వారికి మనకి ఎంత ఇస్తున్నాం తెలిసే ఈవేళ 158 కోట్ల 40 లక్షలు ఇస్తున్నాం. 158 కోట్ల 40.